బాలమురళీ కృష్ణ గారు సరే అదొక సందర్ అనుకోండి ఇప్పుడు మళ్ళీ అక్కడితో చాలు ఇంకా అంతకన్నా వెళ్ళిపోతే ఇంకా సౌందర్య లలితా నుంచి బాలమురళీ కృష్ణ గారు సుప్రభాతం ఇంకా దానికి ఒక అంతు పంతు లేకుండా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంతకీ నేను మీకు ఈ విషయాన్ని దేనికి మనవి చేయవలసి వచ్చింది అంటే పరమశివుడు యొక్క తల మీద మౌలవు గంగా ఆయన తల మీద గంగ ఉంది చంద్రబింబం ఉంది తల చల్లగా ఉంటుంది ఇవి చాలదన్నట్టు కరచరణ తలే శీతలాంగా భుజంగా చేతులకి కాళ్ళకి అన్నింటికి పావులు చుట్టుకుని ఉంటాడు మెడలో పావులు పావు అడుగు భాగం చల్లగా ఉంటుంది అందుకని ఒంటికి పావులన్నీ చల్లగా తగులుతుంటాయి వామే భాగే దయార్ధ్ర హిమగిరి దుహిత ఎడమ పక్కనేమో అమ్మవారు కూర్చుని ఉంటుంది ఆవిడేమో హిమాలయ పర్వతాలకి రాజైనటువంటి హిమవంతుని కూతురు అందుకుని పుట్టుకతోనే చల్లతనం ఇది చాలదన్నట్టు దయార్ద్ర అపారమైన కలిగిన తల్లి అందుకని ఇంకా చల్లగా ఉంటుంది చల్లని తల్లి పక్కన భార్య అందుకని ఈ పక్కన చల్లతనం చందనం సర్వగాత్రే ఒంటి నిండా చందనం దాహేశారు కాబట్టి ఒంటి నిండా చల్లతనం ఇది చాలదన్నట్టు మార్గశీర్షమాసం ఆర్ద్రా నక్షత్రం అపారమైన చలి ఉహూయ నివడక లోకముర్వీనాధానందరూ వణుకుతున్నారు ఈనికి మాత్రం ఇవి చాలదన్నట్టు నిత్తిమీద ధారా ధారాపాత్ర దాని మించి పడుతున్నటువంటి నీళ్లు యుద్ధం శీతం ప్రభూతం కనక సభానాథ సో శక్తి ఇంత చల్లతనం ఎలా భరిస్తున్నావా ఆ ఆర్ద్రా నక్షత్రంలో ఆ శివాలయంలో పైనుంచి ఆ పడుతున్నటువంటి ఆ చల్ల నీలను ఎలా భరించగలుగుతున్నావు శంకరా నువ్వు అని కదన్నాడు ఆ నాకు అర్థమైంది చిత్తే నిర్వేదినే నిత్యవాసోమదీయే నువ్వు నా హృదయంలో కదా ఉంటావు నా దిక్కుమారిన గుండెల్లో ఎప్పుడు కోరికలు తీరలేదని ఎడుపులు ఈ రెండే కదా అందుకని దీంట్లో ఉన్నంత వేడి తట్టుకోవడానికి నీకు ఇంత చల్లతనం కావలసి వచ్చింది అన్న ఈశ్వరా అందుకు నన్ను పెట్టుకున్నా నా వేడి నిన్ను తల్లబరతలేకపోతోంది ఇంత వేడిగా ఉంటుందయా నా గుండెలు అన్నాడు కాబట్టి అమ్మవారి యొక్క చల్లతనం సుధా లే రాకాహిమగిరి రాకా ఆ తల్లి ఎంత చల్లటి ముఖమండలాన్ని కలిగి ఉంటుంది అంటే అందులోంచి అందులోంచి వచ్చేటటువంటి అమృత బిందువులు మన యొక్క మనస్సుల్ని చల్లపరిచి మన యొక్క పరితాపమును ఉపశాంతి కలుగచేస్తాయి కాబట్టి ఎవరు అమ్మవారి యొక్క లలాటమును దర్శనం చేస్తున్నారో వాళ్ళకి బుక్తరక్షణంలో కలిగేటటువంటి ప్రయోజనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు కాబట్టి అష్టమీ చంద్ర విభ్రాజదలిక స్థల శోభిత నామం పదహార అక్షరాల నామం మధ్యలో ఎక్కడా విరవకూడదు కానీ పరమశక్తివంతమైనటువంటి నామం దీని తర్వాత వెంటనే అంటారు ఈ రెండు నామాల్ని వేరు వేరుగా వ్యాఖ్యానం చేయడం ఇష్టం లేక ఇవాళే దీన్ని తీసుకొచ్చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను ముఖచంద్ర మృగనాభి విశేషక అంటే అమ్మవారి యొక్క లలాటం గురించి చెప్పినప్పుడు లలాటములో ఉన్నటువంటి బొట్టు గురించి వెంటనే చెప్పేస్తున్నారు ఎంత గొప్ప మాట వాడారంటే వసిన్యాది దేవతలు ముఖచంద్ర కళంకాభం మృగనాభి విశేషక అమ్మవారి బొట్టు దేనితో పెట్టుకుంటుంది అంటే మృగనాభితో పెట్టుకుంటుంది మృగనాభి అంటే కస్తూరి మృగనాభి అంటే కస్తూరి మృగం యొక్క బొడ్డు దగ్గర నుంచి ఆ కస్తూరి వస్తుంది ఆ కస్తూరి మృగం ఏం చేస్తుందంటే దాని వాసన దానికి తగులుతుంది మేత మేసేటప్పుడు అబ్బా ఎంత సువాసన వస్తుందో ఎక్కడిదో ఈ సువాసన అనేది అడివంతా పరిగెడుతుంది దానికి తెలియదు దాని బొడ్డు దగ్గరే కస్తూరి ఉబ్బి కస్తూరి పైకొచ్చింది ఆ కస్తూరిదే ఈ సువాసన అది తెలుసుకోలేదు ఆ కస్తూరి మృగం యొక్క నాభి దగ్గర నుంచి ఊరినటువంటి ద్రవం కాబట్టి దానికి మృగనాభి అని పేరు కాబట్టి ముఖ చంద్ర విశేషక అమ్మా నీ ముఖమండలమునందు నీ లవాటమునందు పెట్టుకున్నటువంటి బొట్టు ఎలా ఉందో తెలుసా చంద్రబింబము చంద్రబింబములో ఉండేటటువంటి మత్స చంద్రబింబమునకు ఎంత సహజంగా ఉండి ఎంత శోధనిస్తోందో నీ ముఖమునకు ఉండేటటువంటి బొట్టు అంత సహజముగా ఉంటుంది అంటే రెండవ కోణం నా నోటితో నేను అనక్కర్లేదు చంద్రుడు మచ్చ లేకుండా ఎప్పుడూ కనపడడం అమ్మవారు ఎప్పుడు బొట్టుతోనే కనపడుతూ ఉంటుంది ఎప్పుడూ మచ్చతో కనపడిన చంద్రుడిలా ఎప్పుడూ బొట్టుతోటే అమ్మవారు కనపడుతూ ఉంటుంది అంటే ఆవిడ యొక్క సువాసినిత్వం ఆవిడ యొక్క ఐదోతనం అందులో ప్రకటన అవుతోంది లలాటమును చూసినప్పుడు లలాటం మధ్యలో అమ్మవారి యొక్క బొట్టు కూడా కనపడుతుంది దేవతలు కస్తూరి బొట్టు పెట్టుకుంటారు గుండ్రంగా అందుకే కస్తూరి కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తి కంకరతలే వేణుంకరే కంకణం సర్వాంగే కలయం కంఠే చ ముక్తీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి అంటాడు కృష్ణకర్ణామృతంలో మహానుభావుడు కనుక ఇక్కడ కూడా అమ్మవారు కస్తూరి బొట్టే పెట్టుకుంటుంది అందుకే మనం ఇప్పటికీ అమ్మవారి గురించి చెప్తే కస్తూరి తిలకంచి తేందు విల శత్రుద్భాసి పాల స్థలీం కర్పూర ద్రవమిశ్ర కపురా మోదోల్ల సద్వీటికాం లోలాపంగ తరంగ తైరితి కృపా సారైర్నతానందిం శ్రీశైల స్థలవాసిని భగవతీం శ్రీమాతరం భావే అంటాం అమ్మవారి ముఖంలో బొట్టు ఎప్పుడు చంద్రబింబంలో మత్స ఎలా ఉంటుందో అంత సహజంగా బొట్టుతో ఉంటుంది ఇక్కడ మీరు ఈ బొట్టు అనగానే కొన్ని విషయాలని తెలుసుకోవలసి ఉంటుంది అమ్మవారి బొట్టు ఎంత గొప్పది అంటే ఆ తల్లి ప్రకటనముగా పక్కన లేకపోయినా ఎప్పుడూ ఆమె భగవంతుడితో శక్తి స్వరూపిడిగా కలిసే ఉంటుంది దీనికి నేను తరచు చెప్తుంటాను పోతనగారు అనుభవించినటువంటి సన్నివేశాన్ని బ్రహ్మచారిగా వచ్చాడు వామనమూర్తి పక్కన భార్య లేదు భార్య లేకపోయినా ఆయనకి దానం చేసేటప్పుడు బలిచక్రవర్తి అన్నాడు రమ్మా మానవ కొత్త వంచి తమ్ము లేదన కిత్తుమ్మ అడుగులజు నేటికి తడయం ఇదిగోనయ్యా బంగారు పళ్ళెం బ్రహ్మచారి పాదాలు పెట్టుకుడుగుతానన్నాడు బ్రహ్మచారి కాబట్టి ఆ బంగారు పళ్ళెల్లో నుంచి కాళ్ళు కడగమన్నాడు ఆ వింజావళి బలిచక్రవర్తి భార్య బంగారు చెంబుతో నీరు పోస్తోంది ఆ బలి బలిచక్రవర్తి కాళ్ళు కడుగుదామని వంగేడు పోతన గారు అన్నారు బలిదైత్యేంద్ర కరద్వీకృత జల ప్రక్షాళన వ్యాప్తికి జలజాతక్షుడు సాచ యోగి సుమన సంప్రద్ధిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాషాదమున్ కాషాదమున్ నళినామోదము రత్ననూపరము రము నానావేదమున్ పాదమున్ అన్నారు ఆ శ్రీమన్నారాయణుడు బ్రహ్మచారిగా ఉన్న వామనమూర్తిగా కాళ్లు కడుగుదామని వొందిన వొంగిన బలిచక్రవర్తికి బ్రహ్మచారిగా ఉన్నటువంటి వామనమూర్తి పాదముల రెండింటి మీద కస్తూరి బొట్లు రెండు కనబడ్డాయిట ఎక్కడ ఈ కస్తూరి బొట్లు ఉన్నాయి నిద్ర లేవగానే అమ్మవారు తన పతి కనుక పరమ గురువు కనుక ఆయన పాదములకు తన లలాటము తగిలేటట్టుగా వొంగి నమస్కారం చేస్తుంది చేసినప్పుడు ఆవిడ లలాటమునకు పెట్టుకున్నటువంటి కస్తూరి తిలకం ఆయన పాదాల మీద ముద్రబడింది అందుకని అమ్మవారు అంతటి మహాపాతి వ్రత్యాన్ని తన బొట్టు చేత కూడా ఆవిష్కరిస్తూ ఉంటుంది మీరు ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సి ఉంటుంది కనుబమల మధ్యలో ఉండేటటువంటి ఆజ్ఞాచక్రం మీద మాత్రమే ఈ బొట్టు పెట్టుకుంటారు బొట్టు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు ఎలా పడితే అలా పెట్టుకోకూడదు ఆజ్ఞాచక్రం మీద మాత్రమే బొట్టు పెట్టుకుంటారు అసలు ఈ బొట్టు పెట్టుకోవడం అనేటటువంటిది అమ్మవారు ఎందుకు పెట్టుకుంటుంది అన్న విషయాన్ని మీరు విన్న ఉత్తర క్షణంలో మీరు వదిలిపెట్టినటువంటి అనేక సంస్కారముల చేత జరిగినటువంటి పాప నశిస్తుంది రెండు గొప్ప శోభ మళ్లీ చేకూరుతుంది మనం బొట్టు దేనికి పెట్టుకుంటాము అంటే ఒకటి ఆజ్ఞాచక్రాన్ని రక్షణ చేసుకుంటాం ఇప్పుడు మనిషి ఆలోచనలు ఎక్కడుంటాయంటే ఆజ్ఞాచక్రం మీదే ఉంటాయి ఏదైనా దర్శనం చెయ్యాలి ధ్యానం చెయ్యాలనుకున్నాడనుకోండి బాహ్యనేత్రములు మూసేసి వెన్నుపావు నిటారుగా పెట్టి తేలికగా కూర్చుని రెండు చేతులు ఇలా పెట్టుకుని ఈ నాసిక్ ముక్కు యొక్క పైభాగమునందు దృష్టిని నిలిపి భ్రూమధ్యమునందు తాను చేస్తున్నటువంటి ధ్యానంలో దేవతా దర్శనానికి ప్రయత్నం చేస్తాడు మనస్సు అటు ఊగి ఇటు ఊగి అటు ఊగి ఇటు ఊగి నిలబడుతుంది నిలబడిన తర్వాత దర్శనం ఈ భ్రూ మధ్యంలో ఆజ్ఞాచక్రం మీద జరుగుతుంది అందుకే మీరు చూడండి ఏదైనా గుర్తు రాలేదనుకోండి గుర్తు రాకపోతే ఏం చేస్తారంటే అంటారు అంటే ఇలా కళ్ళు మూసుకుని ఇక్కడికి దృష్టి పెట్టి ఇక్కడ ఆలోచిస్తారు ఆజ్ఞాచక్రం మనస్సు ఇక్కడ నిలబడుతుంది అందుకని ఈ ఆజ్ఞాచక్రం మీద బొట్టుతో ఆచ్ఛాదన చెయ్యాలి సాధారణంగా లోకంలో ఉండేటటువంటి ప్రజ్ఞ ఎలా ఉంటుందంటే ఎప్పుడూ ఆజ్ఞాచక్రం బొట్టు చేత అచ్ఛాదన చేయబడితే ఒకటి దృష్టి దోషం ఉండదు కొన్ని వేల మంది యొక్క దృష్టి ఆ ఒక్క ముఖం మీదే నిలబడుతున్నాయనుకోండి ఆయన యొక్క ఉపాసన చేత కలిగినటువంటి జ్యుతి క్షీణించిపోతున్నాయి ఈ జ్యుతి క్షీణించకుండా ఉండాలంటే అమ్మవారి రక్ష పెట్టుకుంటారు ఆ రక్ష ఆజ్ఞాచక్రం మీద పెడతారు అప్పుడు ఆ దృష్టి యొక్క దోషాన్ని విరగ్గొట్టేస్తుంది అది ఆయన మీదకి వచ్చి ఆయనని ఏమి చేయలేదు రక్షణ కవచంగా ఉంటుంది ఆయన యొక్క స్మృతి నిలబడుతుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఆలోచన పెరుగుతుంది అన్నిటికన్నా గొప్పది ఏమిటంటే లలాటమునందు విభూతి రేఖలు ఉండాలి అవి మూడు రేఖలుగా ఉండాలి మూడు రేఖలుగా ఉండి ఈ నొసట నుంచి ఈ నొసట వరకు ఉండాలి ఇలా మూడు రేఖలు ఏ లలాటం మీద ఉంటాయో అక్కడ ఈశ్వరానుగ్రహం కలుగుతూ ఉంటుంది ఈశ్వరానుగ్రహం దేనికి కలుగుతుంది అంటే దాని పేరు భస్మ భ అంటే భగవంతుడు స్మ అంటే స్మరణ ఇలా పెట్టుకున్న వాడికి ఎక్కువగా భగవంతుడు స్మరణలో వస్తూ ఉంటాడు ఈయన అన్నిటికీ భగవంతుణ్ణి స్మరిస్తాడు కాబట్టి ఈయన మనస్సుని అవతల వాళ్లు గమనించి ఈయన కోరిక తీర్చేటట్టుగా అనుగ్రహం ఆయనకి అవతల వేప మనస్సు మీదకు పడుతుంది అందుకే హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖా పరిమాష్ట్రం నశక్యతే లలాటం మీద రాసిన గీత మారదంటారు కానీ మన వాళ్ళు ఎందుకు బొట్టు పెట్టుకోమంటారంటే ప్రతిరోజు చేత అచ్చాదింపబడి బొట్టు పెట్టుకుంటే అలా బొట్టు పెట్టుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీదకి వస్తుంది మనసు సరియైన నిర్ణయాలు చేసుకోగలుగుతుంది సరి అయిన నిర్ణయం చేత సరి అయిన వేపుకి నడుస్తాడు రెండు అశౌచంతో ఉన్నాడు అని గుర్తు ఏంటంటే బొట్టు ఉండదు బొట్టు పెట్టుకోనంతసేపు ఆయనకి ఆశీర్వచనం చేసే స్థితిలో లేడు నమస్కారం పుచ్చుకోవడానికి సిద్ధంగా లేడని గుర్తు నమస్కార యోగ్యుడై ఉన్నాడు అని గుర్తు ఏంటంటే బొట్టు పెట్టుకుని ఉంటాడంటే శోభస్కరుడై ఉన్నాడు ఆడది బొట్టు పెట్టుకుంటుంది ఆడది బొట్టు పెట్టుకునేటప్పుడు పుట్టింట్లో బొట్టుతో మొదలు పెట్టి అత్తవారింట్లో కూడా ఆ బొట్టు అలా కొనసాగాలనే పుట్టింటి వాళ్ళు అత్తంటి వాళ్ళు ఎప్పుడూ కోరుకుంటారు ఆ బొట్టు సువాసినీత్వానికి గొప్ప సూచన ఇప్పుడంటే ఇలా తగలబడింది కానీ దేశం ఒకనొకప్పుడు శివాజీ మహారాజ్ ఎవరి లలాటమునందైన బొట్టు కలిగిన ఆడది కనపడితే చాలు ప్రణిపాతం చేసి నమస్కరించేవాట అమ్మవారు అని కొంత కొన్ని కొన్ని మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు బొట్టు పెట్టుకోరు అటువంటి వాళ్ళని పొరపాటున చెరబట్టి తెస్తే వారికి వివాహమైందని తెలిస్తే శివాజీ మహారాజు పల్లకీలో పెట్టి పంపించేసేవాడు వాళ్ళని అంత గౌరవించింది జాతి పెళ్ళైన ఆడదాన్ని సువాసిని చిహ్నంలో మొట్టమొదటి తేదీ అంటే బొట్టే ఆ బొట్టు అంత గొప్పది ఈ బొట్టు మూడు కారణములు చెప్తారు నేను దీన్ని ఎందుకు చెప్పారు అమ్మవారి బొట్టు గురించి అన్నదాన్ని మీరు జాగ్రత్తగా వింటే మీకు ఉత్తర క్షణంలో దానివల్ల ప్రయోజనం కలుగుతుంది ఈ బొట్టు సుగంధ భరితమైన పదార్థము చేత చేయబడినది మాత్రమే పెట్టుకోవాలి సుగంధ భరితము కాని పదార్థముతో బొట్టు పెట్టుకోకూడదు స్టిక్కర్తో బొట్టు పెట్టుకోవచ్చా అండి ఒక్క పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు అది సుగంధభరితం కాదు స్టిక్కర్ వెనక్కి తిప్పి చూడు కాబట్టి అది ఖచ్చితంగా నీ ఆజ్ఞాచక్రం మీద ఆలోచనల్ని పాడు చేసేస్తుంది స్టిక్కర్ అన్నది ఈ జాతికి అలవాట్లేని విషయం బొట్టు ఎలా పెట్టుకోవాలి అంటే కుంకుమతో పెట్టుకుంటారు కస్తూరితో పెట్టుకుంటారు తిలకంతో పెట్టుకుంటారు ఎందుకు పెట్టుకుంటారు అంటే ఇవి పరిమళాన్ని కలిగి ఉంటాయి తిలకం మంచి పరిమళంతో ఉంటుంది కుంకుమ అసలు అమ్మవారు ఇవి పరిమళ ద్రవ్యాలు అందుకని బొట్టు పెట్టుకునేటటువంటి పదార్థము పరిమళ భరితమై ఉండాలి రెండు అది ఉత్తర క్షణంలో పవిత్రతని సూచిస్తుంది ఈ పవిత్రత అని ఒకటి ఉంటుంది ఆ పవిత్రమై ఉన్నాడు అంటే తాను పవిత్రంగా ఉంటే తప్ప తాను ఇతరమైనటువంటి పని చెయ్యడం కుదరదు మూడు స్వాసినిత్వానికి మొట్టమొదటి సూచన ఇది అంటే బొట్టే అసలు ఆ బొట్టుతోనే కనపడుతూ ఉండాలి ఎప్పుడు కాబట్టి చూడండి పురుషుడికి జీవితంలో అభ్యున్నతి ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అడిగారు వాడు ఎంత వేదం చదువుకోనివ్వండి సమావర్తనము అని ఒక ప్రక్రియ ఉంటుంది పెళ్లి చేసేటప్పుడు ఈ సమావర్తనం చేస్తారు స్నాతకంలో ఈ సమావర్తనం చేసేటప్పుడు బ్రహ్మచ బ్రహ్మచర్య ఆశ్రమం నుంచి గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తాడు ఈ గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తే ఎందుకొరకు ప్రవేశించాలి ఆడదాన్ని బొట్టు పెట్టుకోమని మగవాణ్ణి బొట్టు పెట్టుకోమని శాస్త్రం ఎందుకు చెప్పిందో చూడండి అలా బొట్టు లేకపోతే వాడు సంస్కార రహితుడు అని గుర్తు వాడు ఏది చెయ్యడానికి అర్హతని పొంది ఉండడు సరికదా ఎప్పుడు అశౌచాన్ని మోసుకుంటూ ఉంటాడు కాబట్టి బొట్టు ఎప్పుడూ ఉండాలి ముఖాన ఎందుచేత అంటే మగవాడికి జన్మత మూడు రుణాలు ఉన్నాయి ఈ మూడు రుణాలే ఒకటి పితృ రుణం తండ్రికి రుణపడిపోయి ఉంటాడు పుడుతూనే నేనేం ప్రాణశ్రీ నోటి అంటే కుదరదు ఉంటుంది తండ్రి గారికి రుణం రెండు దేవతలకి రుణం దేవతలకి రుణపడి ఉంటాడు మూడు ఋషులకి రుణం ఈ మూడు రుణాలు ఉంటాయి ఈ మూడు రుణములను పురుషుడు తనంత తాను తీర్చుకొనలేడు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి పురుషుడు తాను తీర్చుకోలేడు ఎవరి వలన తీర్చుకోగలడు ఆడదాని వలన తీర్చుకోగలడు అందుకే ఆ పిల్లకి ఇంకో పేరు పెట్ల ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఈ పిల్ల ఇక్కడ పుట్టింది ఇక్కడ మమ్మల్ని ఉద్ధరిస్తుంది కానీ ఈవిడ ప్రధానంగా ఎందుకు పుట్టిందంటే ఈవిడ ఎక్కడికి చేరాలో ఈశ్వరుడు నిర్దేశకత్వం చేసి ఉన్నాడు ఈ పిల్ల ఆడపిల్ల అక్కడికి ఎడుతుంది వెళ్ళి ఈ పిల్ల ఏం చేస్తుంది ఉద్ధరించడానికి పుట్టింది ఈ పిల్ల ఇక్కడ పుట్టి నన్నుద్ధరిస్తుంది ఈ పిల్ల అక్కడికి వెళ్ళి అక్కడ ఉద్ధరిస్తుంది మగవాడు గొప్పవాడా ఆడది గొప్పదా అంటే శాస్త్రంలో ఆడదే గొప్పది ఎందుకో తెలుసా అండి ఆడది లేకపోతే పురుషుడికి మూడు రుణముల నుంచి విముక్తి లేదు ఎంత చదువుకున్నవాడైనా కానివ్వండి విముక్తి లేదు గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి అంటే ధర్మపత్నిని స్వీకరించాలి ధర్మపత్నిని స్వీకరించి పురుషార్థములను జీవితంలో పొందాలి అందుకే ఆడపిల్లని అడిగేటప్పుడు ఏమని అడుగుతారంటే వెళ్ళి ధర్మే ధర్మే చార్థే చా నాతి చరితవ్య అంటే ధర్మమునందు అర్ధమునందు కామమునందు నా కూతుర్ని నీకిస్తే నువ్వు అతిక్రమించకుండా ఉంటావా అని అడుగుతాడు కన్యాదాత ధర్మే చార్థే కామే చా నాతి చరితవ్య ఈ మూడిటిలో నువ్వు దాటకూడదు నా పిల్లని ధర్మము నా కూతురుతో కలిసి చెయ్యాలి అర్థము నా కూతురితో కలిసి అనుభవించాలి కామము నా కూతురు ఎందు మాత్రమే తీరాలి ఇలా ఉండగలవా అంటే ప్రమాణం చేస్తాడు నాతిచరామి నేను ఈ పిల్లని అతిక్రమించను అని ప్రమాణం చేస్తాడు నాతిచరామి అని ప్రమాణం చేసిన తరువాత అప్పుడు తీసుకొచ్చి ఈ ఆడపిల్లని కన్యాదానం చేస్తాడు మీరు చూడండి ఇప్పుడు ఆ ఆడపిల్ల వచ్చి ఈయన ఎడం పక్కన కూర్చుంటే అప్పుడు ఈయన గృహస్థాశ్రమంలోకి వెళ్ళాడు అంతకు ముందు ఆ ఇంట్లోనే ఉన్నాడు ఇప్పుడు ఆ ఇంటికే వస్తాడు మగపిల్లాడు ఇల్లు మారింది ఎవరు ఆడపిల్ల మారింది మగపిల్లాడు మారలేదు మగపిల్లాడు ఆ ఇంట్లోనే ఉన్నాడు ఇంకో వెళ్ళి పెళ్లి చేసిన మూడు పూటలు తినేసి వచ్చేసినా అక్కడి నుంచి మళ్ళీ తన ఇంటికే వచ్చేస్తాడు ఇంకో పూట పెట్టలేదని ఏడుస్తూ వచ్చినాడు కాబట్టి వాడు వచ్చేది వాడింటికే కొత్తంటికి వచ్చేది ఎవరంటే ఆ పిల్ల వచ్చింది ఆ పిల్ల వస్తేనే గృహే టి గృహే తిష్టతీతి గృహస్థ తన గృహంలో ఉన్నాడు అని అప్పుడే పిలుస్తారు అప్పటి వరకు వాడు చెట్టు కింద ఉన్నా ఇంట్లో ఉన్నా ఒకటే వాడికి ఏమి విలువ ఉండదు వాడు ఆయన గృహంలో ఉన్నాడు అని ఇప్పుడు పిలుస్తారంటే ధర్మపత్నితో కలిసి ఇంటికి వస్తేనే అందుకే గృహప్రవేశం చేస్తోంది ఆవిడంటారు అంటారు అంతకు ముందే ఇంటికి గృహప్రవేశం రాలేదేంటి అయిపోయింది మరి ఇప్పుడు గృహప్రవేశం ఏంటి అంటే గృహిణి గృహముచ్యతే ఆవిడే ఇల్లు ఇల్లు అంటే ఇటకలు రాళ్ళు కావు ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మపత్నియే ఆవిడ లేకుండా అది ఎంత సౌధమైనా కావచ్చు అది గృహము కాదు వాడు గృహస్థుగాడు అందుకే ఎన్ని వాడైనా ఉండొచ్చు భార్య కా లేదనుకోండి ఒక యజ్ఞానికి కాని ఒక యాగానికి కానీ ఒక హోమానికి కానీ భార్య పక్కన కూర్చుని ఆచమనం చేస్తే తప్ప చెయ్యవలసినటువంటి ఏ క్రియకి అతను అర్హుడు కాడు తన కడుపున పుట్టిన పిల్లని కన్యాదానం చేయడానికి కూడా అర్హత లేదు పక్కన భార్య ఉండవలసిందే అంతవరకు ఎందుకండి తన తల్లి తన తండ్రి చచ్చిపోతే తద్దినం పెట్టవలసి వస్తే భార్య అసౌచంతో ఉండి ఒకవేళ ఇంట్లోకి రాకుండా ఉంటే పితృదేవతలు ఆ తద్దినాన్ని తీసుకోరు కొడుకు పెట్టిన ఆ తద్దినం చల్లదు పెద్ద కోడలు దీపం పెట్టాలి పెద్ద కోడలు దీపం పెడితేనే తద్దినం పెద్ద కోడలు దీపం పెట్టడానికి అవకాశం లేని స్థితిలో ఉందనుకోండి అంతకన్నా నేను చెప్పక్కర్లేదు అవకాశం లేని స్థితిలో ఉంది ఆవిడ అసౌచ్యంలో ఉంది పెద్ద కొడుకు తగ్దినం పెట్టుగాడు అనుకోండి అది ముట్టుకోరు పితృదేవతలు తీసుకోరు ధూర్తుడాని వెళ్ళిపోతాడు ఈమె ఎప్పుడు మళ్లీ స్నానం చేసి ఈమె దీపం వెలిగించడానికి అర్హతని పొందుతుందో ఆనాటికి పితృకార్యం వెళ్ళిపోతుంది తిథిని చూడకుండా తండ్రి శరీరాన్ని విడిచిపెట్టిన తిథి కాకుండా ఈవిడ దీపం పెట్టడానికి యోగ్యమైన తిథికి పితృతిథి వెళ్ళిపోతోంది ఇప్పుడు చెప్పండి కొడుకు గొప్పవాడా కోడలు గొప్పదా కోడలు గొప్పది అందుకే కోడల్ని తెచ్చుకునేటప్పుడు ఏది చూడాలి అంటే ఈ ధర్మం తెలుసున్న కుటుంబంలోంచి వస్తుందా ఇది చాలా చాలా ముఖ్యం లేకపోతే ఆవిడ దీపమే పెట్టదనుకోండి ఆవిడ అన్నం వడ్డించదనుకోండి భక్తులకి ఏడుస్తారు ఆ పితృదేవతలు ఆహాహా ఇదిరామా కోడలు అని వాళ్ళు తినడానికి ఉండదు ఆ దీపం ఆవిడ వెలిగిస్తేనే ఈయన పువ్వటి వైపుకి వేసి నమస్కారం చేస్తాడు ఏంటి ఓ ఈశాన దిక్కున ఉన్న పరమేశ్వరుడా నా పితృదేవతలకి మోక్షం ఆవిడ వెలిగించని దీపంలో తద్దినం లేదు అసలు కాబట్టి అంత శాసిస్తుంది ఆడది కాబట్టి ఇప్పుడు గృహిణి గృహముచ్యతే ఇంటిలో ఉన్నటువంటి గృహిణి చేత గృహము అని పిలవబడుతోంది అందుకే ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఆడపిల్లని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెని నడిపించి తీసుకురావచ్చా అని అడిగారు ఎట్టి పరిస్థితులలోనూ కోడలు ఇంటికి వచ్చేటప్పుడు ఎంతటి నిర్భాగ్యుడైనా కోడల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు నడిపించి తీసుకురాకూడదు పెళ్లి పీటల మీద కూడా నడిపించి తీసుకురాకూడదండి ఆడపిల్ల నడిచి పీటల మీదకి రాకూడదు ఎందుకని ఆమెని లక్ష్మిగా దానం చేస్తున్నారు మీరు లక్ష్మి నడిచొస్తే ఆవిడకే వాహనం లేకపోతే ఆవిడనే వహించేవాళ్ళు లేకపోతే ఆవిడికే పవిత్రత లేకపోతే ఆవిడికే వైభవం లేకపోతే ఆవిడ నిన్నే ఇక నీ ఇంటి లక్ష్యమే ఉంటే అందుకని బావగారు బావగారు బతకూరుతాడు ఎప్పుడు బావమరిది అందుకని బావమరుదులు అంటారు బావగారు మీరు కన్యాదానం చేస్తున్నారు మీరు సంకల్పం చేసినట్టే మా మేనకోడలు లక్ష్మీ అవతల వారిని ఉద్ధరించి మీ సంకల్పం నిజం అవడానికి మేమెత్తుతామండి పద్మంలో అంటారు అందుకని బియ్యం పోసి బుట్ట పెట్టి అందులో కూర్చోబెట్టి మేనమావలందరూ పద్మంలో లక్ష్మిని తెచ్చినట్టు ఎత్తి తెచ్చి పీటల మీద కూర్చోబెడతారు కూర్చోబెడితే కానీ కన్యాదానం లేదు ఎవరి నడిచింది నా పిల్లలు నడవలేదు ఏంటంటే బుట్టలో ఎందుకు అనకూడదు అది ఎంత గౌరవం ఇచ్చిందో చూడండి వేదం వివాహం అయిపోయింది గృహప్రవేశం చేయిస్తున్నారు అత్తవారింటికి తీసుకెళ్తున్నారు తీసుకెళ్లేటప్పుడు ఆడపిల్లని కోడల్ని మామగారు చెయ్యవలసిన పరమ మర్యాద ఏమి వాహనం మీద తీసుకెళ్లాలి యాభై మంది మధ్యలో ఇరక కూర్చోబెట్టి తీసుకెళ్ళకూడదు చాలా చక్కగా సంతోషంగా కూర్చుని వెళ్ళే వెళ్లేటట్టుగా తీసుకెళ్ళాలి తీసుకువెళ్లేటప్పు ఒక విషయం చెప్తారు గచ్ఛ పత్సో వశినీత్వం విధతమావదాసి గృహాధిపతివై గృహాధిపతి వై మంచి కార్యములను చేయింపుమో అని అడుగుతాడు ఆ మంత్రంతో చెప్పేటప్పుడు అడుగు కుడికాలు పెట్టమ్మా కుడికాలు పెట్టమ్మా అంటారు భర్త అంటాడు ఆవిడ్ని లోపలికి పిలుస్తూ గృహాన్ గచ్చ గృహపత్ని యథా సో వశినీత్వం ఇక నుంచి ఈ ఇంటి యజమానురాలువి నివ్వు నీవు పక్కన లేనిదే నేను చెయ్యగలిగినది లేదు నేను ఎక్కడో కొడుకుని కంటే నా పితృరుణం తీరదు ఈ విడవలన కొడుకుని కంటేనే నా పితృణం తీరుతుంది తప్ప భ్రష్టుడమైపోతాను కూడా వేరొక చోట నా కామము ప్రచోదనమైతే నా పితృరుణం నీ వల్లే తీరాలి నా దేవరుణం నేను ఒక యజ్ఞం చెయ్యాలి యాగం చెయ్యాలి నేను ఒక పూజ చెయ్యాలి నువ్వు పక్కన కూర్చుంటేనే నాకు దేవతారుణం తీరుతుంది నేను ఒక రామాయణం ఒక భాగవతను చదువుకుని నేను వెళ్లి నలుగురికి చెప్పి ఇంటికి వస్తే నా చేతులు కాల్చుకుని వండుకోవాలి ఎక్కడ చెప్పగలన నీరసపడిపోకుండా నేను చెప్పడానికి చదువుకోవడానికి నేను చెప్పుకుని వస్తే పలహారం పెట్టడానికి నువ్వు ఉన్నావు కాబట్టి ఈ ఉపాధి నిలబడి చెప్పగలుగుతోంది నేను ఋషి రుణం తీర్చుకోవడానికి నువ్వు నాకు ఆలంబనమై ఉన్నావు మూడు రుణములు తీరడానికి నువ్వు నాకు ఆధారం నువ్వు ఈ ఇంటి యజమానురాలివి ఆవిడ అంతకు ముందు పేదరాలా ఏది అనవసరం ఆవిడ ఇంటికి రాగానే ఈయన ఎంత ఆస్తికి యజమానో ఆవిడ అంత ఆస్తికి యజమానురాలు ఈవిడ ఎంతమంది సేవకులకు యజమానుడో ఆవిడ అంతమంది సేవకులకు యజమానురాలు ఈయన ఎంత పాండితి ప్రకర్ష కలవాడో ఆవిడ అంత అజ్ఞాని అయిన ఈయనకి ఎంతమంది నమస్కారం చేస్తారో అంతమంది తోటి సమానమైన నమస్కార కూడా గురు గురుపత్ని అన్న పేరుతో నమస్కారాన్ని పుచ్చుకుంటూ ఆశీర్వచనం చేస్తుంది ఎక్కడొచ్చింది శక్తి ఆవిడకు శ్లోకం రాదో పద్యం రాదో విషయం రాదో ఆవిడకి ఎందుకంటే నమస్కారం అనకూడదు ఆయనతో ఇంటిలోకి వెళ్ళగానే ఆయన భార్యగా ఆవిడికి ఈ అధికారం వచ్చింది ఇవన్నీ ఆవిడ బొట్టు ఇదే బొట్టు అంటే ఈ అధికారం బొట్టు ఆయనని నేను దేవరుణం తీర్పించగలను బొట్టు ఆయనకి పితృణం తీర్చగలను బొట్టు ఆయనకి నేను దేవతా రుణం తీర్పి ఋషి రుణం తీర్పించగలను బొట్టు నేను ఈ ఇంటి యజమానురాలను బొట్టు నా ఉపాసన చేత ఆయన తెచ్చినది సముధికంగా వృద్ధిని పొంది పది పుణ్యకార్యాలు మేమిద్దరం కలిసి చెయ్యగలం ఇది బొట్టు ఇప్పుడు చెప్పండి ఆ ఒక్క బొట్టులో ఎంత శోభ నిండిపోయింది ఒక ఇంటి మంగళం అంతా ఎక్కడుంది అంటే ఆడదాని బొట్టులోనే ఉంది బొట్టు పెట్టుకున్న లలాటం ఆ కుటుంబ వృద్ధికి సూచన బొట్టు పెట్టుకున్న ఆడది ఉన్నది అంటే ఆ ఇల్లు మంగళప్రదమై ఉన్నది ఆ ముఖ దర్శనమే చాలు అమ్మవారి ముఖ దర్శనంతో సమానం ఈవిడికి ఈ బొట్టు ఉంచుకోగలిగిన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఆ బొట్టులోంచిస్తోందన్నాడు ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీల నిజోత్పన్న సస్య కదంబ విధానో రూపకుడై తోచు ఒక్క హరినే ప్రార్థించుల శాంతం ఉందంటాడు భీష్ముడు ఒక్క సూర్యుడు ఇంతమందికి ఒక్కొక్క సూర్యుడైనట్టు ప్రతి ఇంటి ఇల్లాలు ప్రతి భర్త పక్కన లక్ష్మీప్రదయ్య నిర్వహించగలిగినటువంటి శక్తి ఇంత గొప్ప శక్తి ఎక్కడి నుంచి వచ్చింది ఈవిడ సువాసినిత్వానికి గుర్తయిన బొట్టులోని ఈ శక్తి ఆవిడ బొట్టులో నుంచి వస్తోంది ఆవిడ అనుగ్రహం ఉంది కాబట్టే ఆవిడ ఎక్కడికైనా వెడితే ఇవ్వగలిగిన వాళ్ళైనా ఇవ్వలేని వాళ్ళైనా ఒక్కటే ఉండమ్మా బొట్టు పెడతాం అంటే అంతే ఉండిపోవలసిందే అందుకే ఒక నానుడి ఉంది ఇంత పసుపు కుంకం కోసం పదావళ్లు పరిగెత్తింది అంటారు అది పసుపు కుంకాలు కావు మన దృష్టిలో అవి ఒక కుటుంబమునందు యజమానురాలు సభర్తృకయ్యి కుటుంబాన్ని నిల నిలబెట్టి నడిపించగలిగినటువంటి నిరంతర చిరునవ్వులు విరిసేటటువంటి ఒక పుష్ప ఆ బొట్టు అంటే ఆ బొట్టులో ఆ ఇంటి సౌభాగ్యం ఆ ఇంటి ఆనందం ఆయన విశ్రాంతి స్థానం ఆయన అభ్యున్నతి ఆ పిల్లల అమ్మా అన్న పిలుపు ఆ పిల్లల నాన్నగారు అని పిలిచిన పిలుపు ఆ దంపతునిద్దరి సంతోషం వాళ్ళిద్దరూ కూర్చుని పెట్టించుకున్న నమస్కారం ఇద్దరూ కలిసి చేసిన ఆశీర్వచనం ఆయన చెయ్యి పట్టుకుని ఆవిడ నడిచినటువంటి నడక వాళ్ళిద్దరూ పొందుతున్న సంతోషం ఇవన్నీ ఎక్కడున్నాయి ఆ కుటుంబంలో ఆవిడ బొట్టులో ఉన్నాయి అందుకే పురుషుడు ఎప్పుడు చూసినా బొట్టుతో కూడిన ముఖాన్నే చూడాలి ఆ బొట్టు అంత పరమ పవిత్రం ఇంత పవిత్రమై ఇంత శోభాయమానమై ఇంత మంగళప్రదమై ఇంత కళ్యాణకారకమైన ఈ బొట్లన్నీ ఎక్కడి నుంచి శోభ పొందుతున్నాయి ఆ బొట్టులోంచి ఈ బొట్లు పొందుతున్నాయి అందుకనమ్మా నీ లలాటమునందు పెట్టుకున్న కస్తూరి తిలకమున్నదే దాన్ని దర్శించిన వాడు ఉత్తర క్షణంలో ఈ ప్రయోజనాన్ని పొందుతున్నాడు అందుకే పిల్లకి పెళ్లి చేసేటప్పుడు ముందు గౌరి తపస్సు చేయిస్తారు ఇంకొకటి ఉండదు ఆ గౌరి తపస్సు చేయించేటప్పుడు ఆడపిల్ల ముందు ఏ వేలు కుంకంలో పెట్టాలో ఎలా అమ్మవారికి బొట్టు పెట్టాలో బొట్టు పెట్టి కూర్చుని చక్కగా కుంకుమార్చన చెయ్యాలి ఏ వేళ్లతో కుంకం పట్టుకోవాలో ఎలా వెయ్యాలో నేర్పుకోవాలి తల్లి తండ్రి ఇక్కడ చేసిన పూజే రేపు ఆడపిల్ల అయి అక్కడ వైభవాన్ని నిర్ణయించేస్తుంది ఇక్కడ వీడియోల కోసం పూజ చేస్తే నేను చెప్ప ఆ బొట్టు అంత ప్రధానమైనది అందుకే చూడండి ఒక గొప్ప మాట అంటాడు పురుషుట్ట డబ్బు తీసుకొచ్చి నా భార్య చదువుకోలేదు నా భార్యకి తెలియదు అనట ఎవ్వరికైనా తెలియదేమో కానీ పురుషుడు యొక్క అర్ధశక్తి ఎవరికి తెలుస్తుంది అంటే భార్యకి తెలుస్తుంది అర్ధస్య సంగ్రహేన ఇంటిలో ఉండేటటువంటి డబ్బు వృద్ధిలోకి ఎప్పుడు వస్తుంది అని అడిగారు పదివేల అంకెలో ఎన్ని ఉన్నాయో భార్యకి తెలియకపోయినా ఆవిడ నీ ఇంటి లక్ష్మి నువ్వు అర్ధాన్ని తీసుకురాగానే పరమ సంతోషంతో నీ భార్య చేతిలో పెట్టి లోపల పెట్టవా అన్నాడు నువ్వు ఖర్చు పెట్టేటప్పుడు ఎవోయ్ ఓ వెయ్యి పట్రా అనాలి వెయ్యి అంటే ఎన్ని నాకు తెలియదు అందనుకోండి మీరు నవ్వు నవ్వి లోపలికెళ్ళి లెక్క పెట్టి ఇదిగో ఈ పది వందలైతే రెండు సున్నాలున్న ఒకటి పక్క రెండు సున్నాలున్న పది అయితే వెయ్యి ఏమీ తెలీదు ఇంత ఆస్తికి యజమానురాలు ఇవి చిరునవ్వు నవ్వాలి ఈ వృద్ధి ఎక్కడి నుంచి వస్తుందోట తెలుసా ఆవిడ చేత్తో పుచ్చుకోవాలా ఆవిడ చేతిలో పెట్టాలి అందులోంచి వస్తుంది అంతేగాని నీ మోహన్ నీకేం తెలుసు నీకేం తెలుసు అంటే వచ్చేది రాకుండా పోతుంది ఆవిడ లక్ష్మి అందుకని ఆవిడ్ని గౌరవించడం నేర్చుకో ఆవిడ చేతిలో పెట్టు ఆవిడ చేత్తో బుచ్చుకుని ఖర్చు పెట్టు అందుకని శాస్త్రం అంటోంది ఆవిడిని నియోగించు అని చెప్తోంది నీ అర్థము పెరగడానికి ఆవిడే హేతు నీ ఇల్లు సౌభాగ్యవంతంగా ఉండడానికి ఆవిడే హేతు ఆవిడే నీ ఇంటి లక్ష్మి ఆవిడ ప్రసన్నమైతే చాలు నీ ఇల్లు లక్ష్మీ నిలయమై కూర్చుంటుంది అంతే కాబట్టి అర్ధస్యే చె నాయోత్వం ఫైల్ రాయడం వచ్చా నాలా చదువుకుందా ఇంత డబ్బు ఎక్కడొచ్చిందండి